హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేను గత పది పదిహేను రోజులుగా ఏదో ఒక ఫంక్షను, అటు అత్తింటి వైపు నుంచి ఏంటండి, ఇటువైపు పుట్టింటి వైపు నుంచి అని ఏదో ఒకటి అకేషన్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. అనుకోకుండా బాబాయ్ వాళ్ళ మనవరాలు మెచ్యూర్ అయింది. రాజమండ్రి తనకి స్వీట్ తీసుకెళ్దామని చెప్పని అన్నయ్య, వదినాలు, మా బాప, బాబాయి, పిన్ని అందరూ వచ్చారనమాట. వాళ్ళు డైరెక్ట్గా అటు వెళ్లకుండా నేను కూడా వస్తాను అని అన్నాను అని చెప్పి నన్ను తాడేపల్లిగూడెం వచ్చి ఇక్కడికి నన్ను తీసుకొని వెళ్ళారనమాట. అందరం కలిసి రాజమండ్రి వెళ్ళి అక్కడ కాసేపు ఒక గంట రెండు గంటలు గడిపేసి వచ్చేద్దాం అనుకున్నాం. నా ప్లాన్ ఏంటంటే అటువైపు వెళ్ళ వాళ్ళు వెళ్ళిపోతే నేను ఇటు గూడెం వచ్చేద్దాం అనుకున్నాం. కానీ తర్వాత రోజు మా అక్క మనవడిది అన్నప్రాసన ఉందండి. వాడు పుట్టినప్పటి నుంచి చూడడం కుదరలేదనమాట. గన్నవరం దగ్గర తోటపల్లి అనేటువంటి ఒక చిన్న పల్లెటూరు అండి. గ్రామ దేవత మనకి ముత్యాలమ్మ తల్లి ఎలా ఉంటారో అలాగనమాట బాల పేరంటాలు. ఆ ఊరు వెళ్తుంటేనండి గన్నవరం నుంచి లోపల చూసారా ఆ చెరువు ఎంత పెద్దగా ఉందండి. మొత్తం తామర పువ్వులతో అసలు ఎలా ఉందంటే చూడ్డానికి ఎంత అందంగా ఉందో. ఆ రోజు ఉదయం నుంచి వాతావరణం మబ్బుగా ఉంది, వర్షం పడుతుంది, చుట్టూ చెట్లు, కొండలు, మామిడి తోటలు, సపోటా తోటలు. అస్సలు ఈ మధ్యకాలంలో అలాంటి అసలు వాతావరణం నేనైతే చూడలేదు. చూసారా దుగ్గిరాల బాలరావమ్మ అమ్మవారు బాల పేరంటాలు. అమ్మవారి కథనం చెప్దాక ఈ వీడియో అయితే కనుక చాలదు, తర్వాత ఎప్పుడైనా చెప్తాను అనమాట. వాడు పుట్టినప్పటి నుంచి అసలు మేము ఎవరం చూడలేదు కాబట్టి వీళ్ళ మధ్యలో అన్నయ్య వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ కూడా ఉంది కాబట్టి భువనేశ్వర్ నుంచి చిన్న మేనగోళ్ళు, హైదరాబాద్ నుంచి పెద్ద మేనగోళ్ళు అందరూ వచ్చారనమాట. అందరం కలిసి ఇంకా ఒక్కరోజు ఈ ఫంక్షన్ అటెండ్ అయ్యి ఇంకా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోతుంది, తను హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా బాగుందండి అసలు. అప్పటికి ఫంక్షన్ అయిపోయింది, పక్కన ఉన్నారనమాట బంధువులంతా, వాళ్ళు భోజనాలు చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి లేట్ అయిందనమాట, చంటి పిల్లలతో వెళ్ళడం. అందులో ఆ రోజు మొదటి శ్రావణ శుక్రవారం కదండి, ఇంటికాడ పూజ అవన్నీ చేసుకొని మేము వచ్చేసరికి లేట్ అయిందనమాట. దారంతా కొంచెం గతుకులు గతుకులుగా ఉందండి. వాతావరణం అయితే కనుక చాలా అద్భుతంగా ఉంది. కానీ చూసారుగా గుడిలో అయితే కనుక అప్పటికి జనాభా ఎవరు లేరు. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళే ఎక్కువగా, స్థానికంగా ఉన్నోళ్ళు ఎవరైనా మొక్కుకుంటే వస్తారు. నేను చిన్నప్పుడు కూడా చాలాసార్లు వచ్చానండి. అప్పుడు అన్నయ్య వాళ్ళ అబ్బాయిలు చిన్నప్పుడు కూడా వాళ్ళు అంటే ఒక ఇంచుమించు నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. అప్పుడు ఇంతగా గుడి డెవలప్ అవ్వలేదండి, చాలా చిన్నగా ఉండేదన్నమాట. మా అమ్మ వాళ్ళతో వచ్చాను నేను, వాళ్ళకు కూడా అన్నప్రాసన ఇక్కడే చేశారనమాట. చూసారా గుడి అంతా ఎలా ఉందో. మీ దారి పొడుగున ఎన్ని కోతులు ఉన్నాయోనండి అసలు. మనం రావడానికి ఇక్కడికి ఓన్గా వెహికల్స్ కట్టించుకొని రావడమే తప్ప ట్రాన్స్పోర్ట్ అది చాలా కష్టం అండి. అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. ఈసారి ఎప్పుడైనా కుదిరినప్పుడు మీకు కంపల్సరీ అమ్మవారి చరిత్ర అయితే చెప్తాను మీకు. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. పక్కనే సుబ్రహ్మణ్య స్వామిది టెంపుల్ ఉంది, అక్కడ స్వామి వెలిసినటువంటి పుట్ట అది ఉంది. చాలా బాగుందనమాట. వర్షం అయితే ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉందండి అసలు. మా చిన్నోడైతే అటు ఇటు ఆడేస్తున్నారు. అక్కాల అబ్బాయి కోడలు అనమాట. అప్పటికే అన్నప్రాసన ముహూర్తం అంతా అయిపోయింది. బాబుని ఎత్తుకొని పక్కన ఉన్నారనమాట. ఇంకా బిజీ బిజీగా ఈ వారం అంతా కూడా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా వాడికి అక్షంతలేసి చక్కగా మేము దేవుణ్ణి కూడా దర్శించుకొని తర్వాత అయితే కనుక నేను వీటి నుంచి తాడేపల్లిగూడెం వచ్చేసాను. అన్నయ్యలు అటు విజయవాడ వెళ్ళిపోయారు. ఇలా అయితే ఈ వారం అంతా బిజీగా గడిచిపోయిందండి. Thanks for watching.